పూజా కార్యక్రమాలన్నీ కూడా మీ గుడాల వద్దనే పూర్తి చేసుకొని 5 నిమిషాల సమయం ఉండగానే ఆ తదుపరి రెండవ జత నుండి ఇక్కడికి బయట కట్టుకోవాలి. చివరి జత వరకు కూడా తెలియజేస్తున్నాం. మరీ మరీ దయచేసి సహకరించవలసిందిగా విజ్ఞప్తి. న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రెండవ జత వారు పోటీకి రెడీ చేసుకో. 150 అడుగుల దూరాన్ని 46 సెకండ్ల జత పోటీలో ఉన్నాయి. 1,15,000 రూపాయలు విలువ చేసే హోండా షైన్ 125 cc పోరాటం చేయాలి మిత్రమా. చివరి సెకండ్ వరకు బలంగా మొదటి జత నుండి సాయంత్రం వరకు ఉంటది సంబరాలు, మామూలుగా ఉండదు. VRC BULLS వారధి రామచరణ్ గారు గొల్లపల్లి దూరమణిల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక 150 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కెవ్వు కేక 8 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. VRC BULLS వారాది రామచరణ్ గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు, గ్యారంటీ లేని సొమ్ము, మరి పోరాటం చేయాలా? విజయానికి సంకేతం మరి. కేకలయ్యాల రైతు సోదరులు, చప్పట్లు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయా? రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1550 చూసుకోవాలి. ఒకసారి అంటే సరే, పక్కన వాళ్ళు చూసే చెప్తున్నా చూడు, చేద్దా పని ఒకసారి చూసుకోండి. అలాగే మొమెంటోలు కూడా సుబ్బారెడ్డి గారు 7 జతలకు కూడా ఆ యొక్క మొమెంటోలు కూడా అందజేస్తారండి. కప్పులు కూడా వారికి కూడా పోరాటం చేయాలి మరి నరసింహ.
తీసే అంటే ఛార్జింగ్ కట్టాలి గట్టిగా. మామూలుగా ఉండదు వద్దు. సాయంత్రం వరకు మూడురాళ్లపల్లెలో కనకపొడి రేగుతుంది. రెడ్డి గారు, కొండా సురేఖ గారు, గౌరవనీయులు శ్రీమతి కొండవాలి. అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్ తగ్గినచ్చినట్టే ఇంకా రోట్లేసి దబీ దిబి. చెప్తాను ఇప్పటికి 2 సార్లు, ఇంకా కాదంటే 3 సార్లు కొట్టారు, ఇంకా ఏమనుకోవద్దు. ఒక మనిషిని ఏర్పాటు చేసు. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ గొల్లపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం తిరిగినాక నిలువయద్దు. అన్నా సున్నం పోసాలు నమ్మనండి. ఆ చివర ఈ చివర సున్నం పోపియాలి లైన్లు. కెవ్వ కేక. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. చప్పట్లు రావాల, విజిల్లు కొట్టాలి. సమయ దూరాన్ని 17 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి జత రావాలి రెడీగా. సరే కేకలేయాలా రైతు సోదరులారా? మీ నుంచి విజిల్లు, కేకలు, చప్పట్లు 18 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేస్తూ ఆఖరి 1 మినిట్ కే లియే ఒకే ఒక్క నిమిషం ఉన్నది. నా ఎలానన్నా జత బయటికి తీసుకెళ్ళిన నరసింహన్న. మొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో VRC BULLS వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాలు.